ఫ్రెండ్స్, ఈ ఆరు జేబుల ప్రేమ కథ మీరు వింటే, దాని వెనుక ఉన్న నిజానిజాలు వింటే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మనకు తెలియకుండానే మన నెక్స్ట్ తరాన్ని మనం ఎలా పనికి రాకుండా ఎమోషనల్ ఫెలోగా తయారు చేస్తున్నామో తెలిస్తే మనకు దిమ్మ తిరగటం ఖాయం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఫ్రెండ్స్, రీసెంట్గా జూనియర్స్ కౌన్ బనేగా కరోడ్పతి ఎపిసోడ్ వచ్చింది. దాంట్లో భట్ అనే ఒక పదేళ్ల పిల్లాడు సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ ఎదురుగా హాట్ సీట్లో కూర్చున్నాడు. ఆ ఎపిసోడ్ మొత్తం ఒక గంటలో ముగిసిపోయింది. ఆ ఎపిసోడ్ నేను చూశాను, మీరు చాలా మంది చూసే ఉంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఆ ఎపిసోడ్లో ఆ పిల్లాడు భట్ బిహేవియర్ గురించి, ఓవర్ కాన్ఫిడెన్స్ గురించి. అమితాబ్ బచ్చన్ లాంటి లెజెండ్ ఎదురుగా ఉంటే ఆ పిల్లాడి పోకడలు ఇలా ఉన్నాయి. అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్లే అమితాబ్ బచ్చన్ గేమ్ రూల్స్ చెబుతూ ఉంటే, నాకు రూల్స్ తెలుసు చెప్పొద్దు, గేమ్లోకి వెళ్ళిపోదాం అంటాడు. అమితాబ్ బచ్చన్ క్వశ్చన్ చెప్పి కొంచెం గ్యాప్ తీసుకుంటే అరే ఆప్షన్స్ దేదోనా అంటాడు. దీంట్లో మనం అబ్జర్వ్ చేస్తే ఆ పిల్లాడికి పెద్దలతో ఎలా మాట్లాడాలో తెలియదని, సహనం ఓపిక అస్సలు లేవని, గేమ్లో ఉన్న అవకాశాలు ఆప్షన్స్ వాడుకోవాలని ఆలోచన పక్కన పెట్టాడని మనకు అర్థమవుతుంది. ఇవి ఇప్పుడు పిల్లల పెంపకంలో ఉన్న కొన్ని లోపాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవి ఎలా వస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో మనం ఈ ఆరు జేబుల ప్రేమ కథలో తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. పంతొమ్మిది వందల యాభై అరవై దశకాల్లో ప్రతి తల్లిదండ్రులకు ఐదు ఆరు పిల్లలు ఉండేవారు. ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఎలా కష్టసుఖాలను పంచుకోవాలి, ఎలా అందరితో మెలగాలి అనేది చిన్నతనం నుండి పిల్లలు పెద్దలను అబ్జర్వ్ చేసి నేర్చుకుని అలవాటు చేసుకునేవారు. ఎనభై దశకం వచ్చేసరికి కుటుంబ నియంత్రణ, మేమిద్దరు మాకిద్దరు కాన్సెప్ట్, తొంభై ఏళ్ళలో ఒక్కడు చాలు అనే కాన్సెప్ట్ వచ్చింది. వీటన్నిటి ఫలితం ఈ ఆరు జేబుల ప్రేమ కథ సిద్ధాంతం. ఇప్పటి దంపతులకు ఒక్కడే పిల్లాడు, తల్లిదండ్రుల అతిగారాభం. ఇది చాలదన్నట్లు గ్రాండ్ పేరెంట్స్ ఎంట్రీ. తల్లి తరపున గ్రాండ్ పేరెంట్స్, తండ్రి తరపున గ్రాండ్ పేరెంట్స్. సో ఒక్క పిల్లాడిని పెంచడానికి, ప్రేమను పెంచడానికి, అదేనండి అవన్నీ అడిగినవన్నీ ఇవ్వడానికి, అడగకపోయినా ఇవ్వడానికి, గారాబం చేయటానికి, వీలైతే అతి గారాబం చేయటానికి ఈ నలుగురు తయారు. ఇక పిల్లాడు ఒక యువరాజుగా మారిపోతాడు. మొత్తం ఆ ఆరుగురు పిల్లాడి మీద ప్రేమ చూపిస్తారు. ఏది కావాలంటే అది. ఒక్కోసారి అవసరం ఉందా లేదా అనేది పట్టించుకోరు. వాడు ఏం చేసినా యాక్సెప్ట్ చేయటం, ఎంకరేజ్ చేయటం, ఇలా ఏది చెయ్యొద్దు ఏది చెయ్యకూడదు అని విచక్షణ లేక కూడా నేర్పరు. క్రమంగా పిల్లాడు డిమాండింగ్ నేచర్లోకి వెళ్ళిపోతాడు. చిన్న మాట కూడా పడరు, భరించలేరు.
అనుకున్నది జరగకపోతే, అడిగింది ఇవ్వకపోతే చాలా వైల్డ్గా మారిపోతారు, మొండిగా విచక్షణారహితంగా మారిపోతాడు. స్కూల్లో కూడా టీచర్స్ చిన్నగా మందలించినా భరించలేరు. ఫ్రెండ్స్తో కూడి అతిగా ఉంటాడు. అఫ్కోర్స్ ఫ్రెండ్స్ అందరూ ఈ సిక్స్ పాకెట్ సిండ్రోమ్లో పెరిగిన వారే. ఒక్కోసారి ఇదే ఒక పెద్ద సైకలాజికల్ డిజార్డర్కు దారితీస్తుంది. అంచేత ఫ్రెండ్స్, పిల్లల్ని అతిగారాభం చేయకండి. ముఖ్యంగా గ్రాండ్ పేరెంట్స్ పిల్లలకు మంచి చెడులు చెప్పండి. లేకపోతే వాళ్ళు మన కళ్ళెదురుగానే చూస్తుండగానే పాడైపోతారు. మీరు ఇచ్చే డబ్బు పిల్లలకు ఉపయోగపడదు. మీరు నేర్పిన సంస్కారం పిల్లలకు నిజమైన ఆస్తి. Friends, family is first mirror. మనము ఎలా ఉంటే వాళ్ళు అలాగే పెరుగుతారు. నో అనే పదం కూడా పిల్లలకు అలవాటు చెయ్యండి. సాధారణంగా ఈ ఆరు జేబుల ప్రేమ కథలో పిల్లలు పెద్దయిన తరువాత మనం నో చెబితే వెంటనే ట్రిగర్ అయిపోతారు. అందుకని ముందు నుండే, అంటే చిన్నప్పటి నుండే ఏది అవసరము, దేనికి నో అనే పదం రావచ్చు అన్నది నేర్పండి. ఇతర పిల్లలతో ఫుడ్, స్నాక్స్, ఆట వస్తువులు షేరింగ్ చేసుకోవటం నేర్పండి. మోరల్ స్టోరీస్ చెప్పండి. రామాయణం, మహాభారతాలు చెప్పండి. బ్యాలెన్స్గా బ్రతకడం నేర్పండి. నలుగురు గ్రాండ్ పేరెంట్స్, ఈ బాధ్యత మీదే. టైం దొరికితే అవుటింగ్ తీసుకువెళ్ళండి. నేచర్తో పిల్లల్ని బ్రతకనివ్వండి. స్పోర్ట్స్, గేమ్స్ నేర్పండి. ఫిజికల్గా, మెంటల్గా హెల్తీగా తయారు చేయండి. చివరగా నలుగురు గ్రాండ్ పేరెంట్స్, ఇద్దరు పేరెంట్స్, ఒక్క పిల్లాడు ఇవ్వవలసింది మంచి జీవితం అని గ్రహించండి. ప్రేమతో పాటు సంస్కారం ఇవ్వండి. అదే ఈ six pocket syndrome. Friends, please subscribe our channel Venkadu Creations. Share with your friends. Thank you very much. Thank you.